అదే కాదు అధ్యక్ష గూడ అంజన గూడ అంజన మీకు అందరికీ తెలుసు దొరేందరో దొర పీకుడేందురో అని మా గొప్ప కవి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చినాడు గ్రామ గ్రామాన దళితుల గిరిజనులను చైతన్యం చేసినాడు గూడ అంజన్న క్యాన్సర్ వచ్చి చచ్చిపోయే ముందలా చివరి రోజుల్లో చూపించి మాట్లాడదామని నీకు ఎందుకంటే ఆధారాలు ఉంటే కానీ నీకు ఆనది కదా గూడ అంజయనుమూత ఆయన చివరి కోరిక ఏంది అధ్యక్ష పక్షవాతంతో బాధపడుతూ ఆసుపత్రిలో చిక్ష చికిత్స పొందుతున్న సమయంలో ముఖ్యమంత్రి కేసీఆర్ను చూడాలనే చివరి కోరికను అంజయ్య తన కుటుంబ సభ్యులకు తెలియజేశారు మొదట అంజయ్యను పరామర్శించేందుకు కేసీఆర్ వస్తారని సీఎం కార్యాలయ సిబ్బంది చెప్పినా తర్వాత రాలేదని భార్య హేమమాలిని చెప్పారు గూడ అంజన్న చివరి కోరిక ఒక్కసారి కేసీఆర్ను కలవాలి పలకరించాలి అని గూడ అంజన్నను పరామర్శించడానికి కూడా రాజసౌధంలో నుంచి వీళ్ళు బయటికి రాలేదు అధ్యక్ష అంటే ఈ తెలంగాణ సమాజంలో కవులకు కళాకారులకు వీళ్ళు ఇచ్చిన గౌరవము మర్యాద గూఢ అంజన పరిస్థితి గిట్లుంటే తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళలాక మేం కాదు అధ్యక్ష గద్దరన్న వినతి పత్రాన్ని ఇద్దామని ప్రగతి భవన్ పోయి ఎర్ర టెండకు మిట్ట మధ్యాహ్నము మూడు గంటలు అక్కడ నించుంట కూడా లోపలికి రానియలేదు అధ్యక్ష గద్దరన్న చనిపోయిన రోజు ఆసుపత్రికి వచ్చి పోలీసులు అక్కడినక్కడి నుంచే శవాన్ని ఇంటికి తీసుకెళ్ళి అక్కడికక్కడ దాన సంస్కారాలు చెయ్యాలనే ప్రయత్నం చేస్తే మేము అక్కడికి వెళ్ళి నిలబడి గద్దరన్న శవాన్ని తీసుకొని వచ్చి ఎల్బీ స్టేడియంలో పెట్టి ప్రజల సందర్శనార్థం పెట్టి లక్షలాది మందిని తీసుకొచ్చి సందర్శించే విధంగా చేసి గద్దరన్నకు నివాళులు అర్పించే అవకాశం తెలంగాణ సమాజానికి అంత మేము ఇచ్చినాం అధ్యక్ష పది నిమిషాలు చంద్రశేఖరరావు గారికి గద్దరన్న శవాన్ని అయినా నివాళులు అర్పించడానికి సమయం దొరకకపోతే వీళ్ళ తెలంగాణ ఉద్యమకారులను గౌరవించేదని మీ ద్వారా అడుగుతున్న అధ్యక్ష అందుకే అందుకే ఏ గద్దరన్న పేరు చరిత్రలో ఉండొద్దని వాళ్ళు అనుకున్నారో ఏ గద్దరన్నని చరిత్ర పుటలలో కప్పేయాలని చూసినారో ఆ గద్దర్ గారి పేరు మీదనే నంది అవార్డులను నంది పురస్కారాలను గద్దర్ పురస్కారాల కింద మార్చి శాశ్వతంగా ప్రతి సంవత్సరం గద్దరన్నను స్మరించుకునే విధంగా వీళ్ళు వద్దనుకున్న అందే శ్రీ జయ జయ తెలంగాణ వాళ్ళ చెవులలో మారు మోగాలని ఇవాళ మా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నది అధ్యక్ష ఇవన్నీ మా నిర్ణయాలు కాదు ప్రజల యొక్క అభిప్రాయాన్ని మేము శాసనం చేసినాం ఇది ప్రజల తరఫున ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం చేస్తున్న ఒక్క మంచి ప్రయత్నం అధ్యక్ష ఈ ప్రయత్నాలను అభినందించకపోతే అభినందించకపోయిన అధ్యక్ష వాళ్ళకి మనసు రాదు లేకపోతే వాళ్ళకు ఉద్దేశం లేకపోవచ్చు వాళ్ళకు వేరే మేమిక్కడ ఉన్నామని చూడడానికే ఇష్టపడకపోవచ్చు ఈ కుర్చీలో పేదవాడు ఒక రైతు కొడుకు ఇక్కడికి వచ్చి కూర్చోవడం కొంతమందికి నచ్చకపోవచ్చు వాళ్ళు వాళ్ళు వాళ్ళ జీ వాళ్ళకి వాళ్ళ ఏమంటే రే ఎందు జీర్ణించుకోకపోవచ్చు కరెక్ట్ మావాడు ఉంటాడంటే ఆ రైతు పిల్లగాడు ఉన్నాడేంది నేను నా కళ్ళతో చూడలేదు నాకు ఈ శిక్ష వద్దని మీరు అనుకుంటే నేను ఏం చేస్తాను అధ్యక్ష అట్లెవరని అనుకోని కళ్ళల్లో సీసం పోసుకున్నారు పోసుకున్నారనుకో అధ్యక్ష మనమేం చేస్తాం అధ్యక్ష వాళ్ళు ఇష్టం అధ్యక్ష నేనేం అంటలేను